హిమాలయాల మంచు కొండల్లో సూర్యకాంతి ఎప్పుడూ అడుగుపెట్టని ఒక లోతైన గుహ ఉంది. అందులో నిశ్శబ్దం, గుండె దడ వినిపించేంత చీకటి. గుహ మధ్యలో మాత్రం ఒక చిన్న సరస్సు మెరిసిపోతుంది. ఆ సరస్సు నీటిపై ఎలా, ఎందుకు, ఎవరి కాంతితో అని ఆశ్చర్యపరిచేలా ఒక దివ్య నీలి కమలం వికసిస్తూ ఉంటుంది. సూర్యకాంతి లేకపోయినా అది మరింత ప్రకాశిస్తుందట. పూజారులు చెబుతారు, ఇది సహజ పుష్పం కాదు, దేవీ శక్తి ప్రత్యక్ష సంకేతం అని. ప్రతి అమావాస్య రాత్రి ఈ కమలం మరింత వెలుగుతుంది. ఆ కాంతి మనసును లోపలి నుంచి మార్చేస్తుందని నమ్మకం. అందుకే ఈ గుహను ప్రజలు కమల గుహ రహస్యంగా పిలుస్తారు.